This is the biggest nephrology urology hospital in the country. Equipment కానీ టెక్నికల్ స్కిల్స్ అవన్నీ చూస్తే వరల్డ్ లోనే వన్ ఆఫ్ the best అనుకోండి. So I think it is very fortunate for people of Hyderabad to have this. But ఇదే కాకుండా Hyderabad ఏ కాకుండా కంట్రీకి అంతా కూడా ఇది రెఫరల్ సెంటర్ లాగా ఉంటుంది అన్నమాట. So I'm very extremely happy Hyderabad కి ఇటువంటి మంచి పెద్ద ఇన్స్టిట్యూట్ రావటము. నేను అనుకునేది ఏమంటే ఒక కొన్ని రోజుల తర్వాత ఈ స్పేస్ సరిపోదు, ఎందుకంటే ఇంత టాలెంట్, ఇంత ఎక్విప్మెంట్ కానీ ఇంత ఇది ఉంది కాబట్టి the space won't be enough. You have to ఫర్దర్గా ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం వస్తుంది.
కొత్తగా స్టార్ట్ చేసినట్టు female urology and andrology, men's health, అది చాలా ఎక్కువగా ఉంది ఈ మధ్య కాలంలో. సో అది ఒక స్పెషలైజ్డ్ బ్రాంచ్గా ఓపెన్ చేశాము. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్, టెక్నికల్ ఎక్స్పర్టైజ్ మొత్తం ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి మా ఉద్దేశంలో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఈ సబ్ స్పెషలైజేషన్స్ అనేటివి బాగా ఊపందుకొని బెటర్ అవుట్కమ్స్ ఇవ్వడం వల్ల ఇంకా ఇంకా ప్రోగ్రెస్ అవుతామని మేము అనుకుంటున్నాం.